అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక హాస్య కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి అన్నానా ఏమని, అది కథ. మరి కథలోకి వెళ్దామా? పొద్దున తొమ్మిది కొట్టేసరికి మా ఇల్లు చాలా సందడిగా ఉంటుంది. మా పెద్ద తాతగారు, ఆయన స్నేహితుడు మరో తాతగారు స్నానాధికాలు ముగించి ముందు హాల్లో చేరతారు. మా ఎదురిల్లే వారిది. వాళ్ళిద్దరూ వరసకి బావా బావమరుదులట. నువ్వంటే నువ్వు అనుకోవచ్చును కానీ అలా అనుకుంటే అగౌరవం అని మీరనే అనుకుంటారు. బాగా మాట్లాడుకుంటూనే మధ్యలో పోట్లాడుకుంటారు కూడా. ఇద్దరికీ ఎనభై దాటింది. వినికిడి శక్తి బాగా తగ్గిపోయింది. ఆ వార వాగ్దాటి బాగా పెరిగింది. ఏమిటేమిటో విషయాల మీద గంటల కొద్దీ మాట్లాడుకునేవారు. బ్యాడ్మింటన్ కోర్ట్ అంతా ఉన్న హాల్లో చెరో మూలా కూర్చుని ధారాళంగా మాట్లాడుకుంటారు. ఏమిటో ఒకటే తాపత్రయపడిపోయి చావు తన్నులు తిని తీసుకొచ్చారు స్వాతంత్రం. ఏం ఒరిగిందట అని మా తాతగారంటే కష్టాలు చెప్పిరావు. పాపం మా గరికపాటి బాలమ్మకి కిందటేడాది భర్త వియోగం, ఇప్పుడు పుత్రశోకం ఎలా తట్టుకుంటుందో ఏమో అంటారు ఆ తాతగారు. అసలు ప్రకాశం బ్యారేజీకి ప్రకాశం గారి పేరే ఎందుకు పెట్టాలని గొడవ చేశాడు ఒక ప్రబుద్ధుడు. సిగ్గు లేకపోతే సరి. ఆయన లాంటి ప్రజాహితుడు పరోపకారి మరొకరున్నారా? అటువంటి వారు మన తెలుగు వాడవటం మనందరికీ గర్వకారణం. ఆ మహానుభావుడి పేరు పెడితే ఆ కృష్ణవేణమ్మ తల్లి పులకించిపోయి ఏడాది పొడుగునా నిండుగా పారుతుంది అని మా తాతగారు. ఆ కందిపప్పు మాత్రం చవకగా వస్తుందా? పది రూపాయలకు పట్టుమని పది వీసలైనా రాకపోతే మనం ఏం తిని బతుకుతాం చెప్పండి అని ఈ తాతగారు. వీళ్ళ గొడవకు విసిగిపోయి, ఏమిటండి మీ గొడవ, ఒకరు చెప్పేది ఇంకొకరికి వినిపించదు అని ఏ బాబాయో విసుక్కుంటే, చాలే గుడ్డొచ్చి పిల్లను వెక్కరించిందంట, పెద్దవాళ్ళం కష్టం సుఖం మాట్లాడుకుంటూ ఉంటే పిల్ల వెధవలు మీరు వినచ్చా, తప్పు కదూ అని మందలిస్తాడు మా తాతగారు. మీ మాటలు బజార్ దాకా వినిపిస్తుంటే వినక చస్తామా అంటాడు ఆ బాబాయ్ విసుగ్గా. అయితే ఒరే, మా వినికిడి సామర్థ్యంలో ఏమైనా తేడా కనిపిస్తోందా అంటారు తాతయ్య. తేడా ఏమిటి మామయ్య, పూర్తిగా పోయింది అంటాడు బాబాయ్. అతను వెళ్ళేదాకా ఊరుకుని లేచి దగ్గరగా వచ్చి, బావగారు మనకు వినిపించడం లేదట, అయితే ఇక వృద్ధాప్యం వచ్చినట్టే అంటారా అని అడుగుతారు ఆయన.
వచ్చిన ఆ మాట ఒప్పుకోకూడదు, మనం బెంకంగా ఉండాలి, లేకపోతే మన మాట లక్ష్యం చేయరు. ఇప్పటికే మనకు చెప్పకుండా సినిమాలకే షికార్లకే పోతున్నారు, చూస్తున్నారుగా అని చెప్తారు మా తాతగారు. నిజమే సుమా బావగారు, మన పెద్దరికం నిలబెట్టుకోవాలంటే మనం బెంకంగా ఉండాలి ఒప్పుకున్నారు ఆ తాతగారు. చాలా రహస్యంగా మాట్లాడుకుంటున్నామని వాళ్ళు అనుకున్నా ఇంట్లో అందరికీ వినిపించింది ఆ సంభాషణ. ఆ రోజుల్లోనే మా బావగారు పండక్కొచ్చారు. మా బావగారిది పై సంబంధం. ఆయనకు బుద్ధి తెలిసేసరికి ఆయన తాతయ్యలందరూ పైకి వెళ్ళిపోయారు. అందుకే ఆయనకు తాతయ్యలంటే అపరిమితమైన భక్తి ప్రపత్తులు, వినయ విధేయతలును. మొదటి పండగ. స్నానం చేసి హాల్లోకి వచ్చారు బావగారు. అప్పటికే మా తాతయ్యలిద్దరూ దర్బారు తీర్చారు. ఇద్దరి మధ్య ఓ కుర్చీలో కూర్చుని ఇద్దరికీ వినయంగా నమస్కారం చేశారు బావగారు. ఏమి నాయనా, స్నానం అయిందా పలకరించారు మా తాతగారు. అయిందండి వినయంగా సమాధానం చెప్పారు బావగారు. ఏమిటి నాయనా బావగారు అడుగుతున్నారు అడిగారు ఆ తాతయ్య. స్నానం అయిందా అని అడిగారండి మళ్ళీ మర్యాదగా చెప్పారు బావగారు. ఏమిటి బాబు బావగారు అంటున్నారు తాతయ్య ప్రశ్న. మీరేం అడిగారా అని అడిగారండి తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో బావగారి సమాధానం. ఏమిటయ్యా బావగారు అంటున్నారు అని ప్రశ్న. అబ్బే ఏం లేదండి, మీరేం అడిగారా అని నీరసంగా సమాధానం. ఏమిటబ్బాయి ఏమిటంటున్నారు మా బావగారు? శ్రీరామచంద్ర, ఏమీ లేదండి, మీరేం అడిగారా అని కొన ఊపిరితో బావగారి సమాధానం. ఇలా ఓ పావు గంట గడిచింది. లేవాలని ప్రయత్నించినా వాళ్ళు లేవనివ్వటం లేదు. బావగారికి దుఃఖం దన్నుకొస్తోంది. అదే గొడవ. ఆయన్ని రక్షించడానికా అన్నట్టొచ్చింది మా అక్కయ్య. ఈ వ్యవహారం అంతా చూసి ఇటు రండి, అట్లా బజారుకో గుడికో వెళ్దాం అని పిలిచింది. బతుకు జీవుడా అని లేచి, ఆ ఏమిటి నాయనా అమ్మాయి అంటోంది అని వాళ్ళు అడుగుతున్నా వినిపించుకోకుండా పారిపోయారు. కలికాలం కాకపోతే పట్టపగలు భర్తతో మాట్లాడటానికి ఎంత ధైర్యం అన్నారు మా తాతగారు. ఆ మాటకొస్తే భట్టిప్రోలు వారు కూడా గట్టివాళ్లే అన్నాడు ఆ తాతగారు. అదండి మరి కథ, ఒక హాస్య కథ. అంటే ఇద్దరికీ వినపడకపోవటం, ఆయన ఒకటి అంటూ ఉంటాడు, ఈయన ఒకటి అంటూ ఉంటాడు. కొంచెం హాస్యపూరితం అన్నమాట. Thank you.